Hi hello welcome back to my channel friends. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మీకు నేను మా గార్డెన్ టూర్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ గోంగూర మొక్క చూడండి ఎంత మంచిగా పెరిగిందో. ఇది దానిమ్మపళ్ళు ఉంటాయి కదా, అవి దాని మటుకు అవే పెరిగినవి. ఇక్కడ చూడండి జామకాయ చెట్టు ఎట్లా పెరిగింది, దాంట్లోనే రోజెస్ మొక్క కూడా ఉంది. ఇక్కడ కలబంద, తులసి మొక్కలు, వంకాయ మొక్కలు చాలా ఉన్నాయి. ఈ మందార మొక్క చూస్తే రోజుకి ఒక ఫిఫ్టీన్ ట్వెల్వ్ అట్లా పూస్తూనే ఉన్నాయి. చాలా బాగా పూస్తున్నాయి పువ్వులు. చూడండి ఎన్ని అయినాయి ఒక మొక్కకి. చూసారా, దాంట్లోనే వంకాయ మొక్క ఉంది. ఇది ఇట్లా కొమ్మ అక్కడ ఇరిగినట్టుకుందని విరిసేసి ఇక్కడ పెట్టిన చూడండి, ఆ మొక్క కూడా బతికేసి ఫ్లవర్స్ ఇస్తుంది ఇప్పుడు. ఇంకా నెక్స్ట్ ఇది ఇంకొక మందార చూడండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయి దీనికి కూడా. ఇది కూడా అంటు తెచ్చుకొని నాటుకుంది. మల్లె మొగ్గలు చూడండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయో కదా. మీకు వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయో. నేనైతే డైలీ ఇవే ఫ్లవర్స్ అయితే పెట్టుకుంటున్నాను, డైలీ తీసేస్తాం ఇవి మేము. చూడండి మొత్తానికి ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి. ఇది ఒక మందార, అది వేరే ఇంకొక రకము. ఇంకా మల్లె పువ్వులు కూడా వచ్చినాయి. మీరు కూడా మొక్కలు పెంచుకోండి ఫ్రెండ్స్. చూడండి మేము మా పైన ఇంటి దగ్గర కూడా ఇంకా మందార మొక్క ఉంది చూడండి, ముద్ద మందార ఇది. ఇది మొక్క తెచ్చే పెట్టుకున్నాను, చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఎంత పెద్ద ఫ్లవర్ అయితే వచ్చింది. ఈ మొక్కకి రెండు ఫ్లవర్స్ వచ్చినాయి. వీడియో నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.